మన ధార్మిక గ్రంథాల ద్వారా మానవునిలో ఐక్యత, నైతికత ఎలా సాధ్యం? ఈ విషయాన్ని మనం కాస్త ఆలోచిస్తే, ధార్మిక గ్రంథాల ఇంపాక్ట్ మన మీద పడడం అంటే ఆధ్యాత్మికత యొక్కతో మనం కనెక్ట్ అవ్వడం అంటే మనలో ఐక్యత, నైతికత ఈ రెండూ రావాలి. ఒకవేళ నాలో ఐక్యతకి బదులుగా అనైక్యత, నైతికతకు బదులుగా అనైతికత, వీటి ప్రభావం నా మీద పడుతుందంటే ధార్మిక గ్రంథాల ప్రభావం నా మీద లేనట్టే. మరి ధార్మిక గ్రంథాలు ఇచ్చే సందేశం ఏంటి అంటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు, ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. నేను చేసే దేవునితో నా సంబంధం ఏంటి అంటే, దేవుణ్ణి పూజించడం మాత్రమే కాదు, పూజలకు మాత్రమే దేవుడు అర్హుడు కాదు. దేవుణ్ణి గుర్తించడం అంటే నేను చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు అన్న భయం కలిగి ఉండడమే దేవుని పట్ల నిజమైనటువంటి ఆయనతో కలిగి ఉండవలసిన సంబంధం అది. సో నేను చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసే ప్రతి పని చూస్తున్నాడు. సో ఆయనకు భయపడాలి. ఇది మన గ్రంథాలు ఇచ్చే అతి ముఖ్యమైన సందేశం. అందుగురించే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అనే సందేశాన్ని మన గ్రంథాలు ఇస్తున్నాయి. అంటే ముందు భయం, తర్వాత భక్తి. ఈరోజు మనలో భక్తి అయితే ఉంది టన్నుల టన్నుల కొద్దీ, కానీ లేనిదల్లా భయం. అందుగురించే మనలో విలువల పరంగా ఎటువంటి మార్పు రావట్లేదు. ఈరోజు మనం విలువల గురించి మాట్లాడుకోవడం మానేసాం, నైతికత గురించి మాట్లాడుకోవడం మానేసాం. మా దేవుడు అంటే మా దేవుడు, మా మతం అంటే మా మతం, ఈ గజిబిజిలో ఈ విభేదాల్లో పడిపోయాం. అసలు మా దేవుడు మీ దేవుడు అనే కాన్సెప్ట్ లేదు, మా మతం మీ మతం అనే కాన్సెప్ట్ కూడా లేదు. రేపు పరలోకంలో ప్రళయం రోజున సర్వేశ్వరుడు మనల్ని చూసేది మనలో ఉన్నటువంటి ఈ భక్తిని కాదు, మనలో ఉన్న భయం. ఆయనకు భయపడుతూ నేను నడుచుకున్నానా లేదా, నేను చేసే ప్రతి పని కూడా నా సృష్టికర్త చూస్తున్నాడు, ఆయనకి ఇష్టమైన ప్రతి పని చేయడం, ఆయనకి ఇష్టం లేని ప్రతి పని మానేయడం, ఇలా నడుచుకున్నానా లేదా అనేది దేవుడు చూస్తాడు. దీన్ని బేస్ చేసుకుని మన స్వర్గ నరకాలు నిర్ణయమై ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మికతలో మూలం దేవుని పట్ల భయం కలిగి ఉండడం. దేవునితో నా సంబంధం కూడా కేవలం పూజలు చేసుకోవడం, ప్రార్థనలు, నమాజులు కాదు. దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను చేసే ప్రతి పని ఆయనకు తెలుసు అని భయపడుతూ నడుచుకోవడమే ఆధ్యాత్మికతలో అతి ముఖ్యమైనటువంటి విషయము. అప్పుడే నాలో మార్పు వస్తుంది, మన సమాజంలో మార్పు వస్తుంది, మన సమాజాన్ని విలువలతో కూడిన సమాజంగా మనం తీర్చిదిద్దుకోగలం.